ఏమండి, పంచదార 2.5 3 గ్లాసులైనా పోసుకోవచ్చు, మనం తీపి తినేదాన్ని బట్టి. 2.5 అయితే 2.5, 3 అయితే 3.
హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏమి రెసిపీ? హల్వా. ఏం హల్వా? బందర్ హల్వా. బందర్ హల్వా గురించి చెప్దామని చేశాను. లోపల వీడియో ఇచ్చాను, చూసుకోండి. అయితే మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్తున్నాను. అది ఎలాగా బందర్ కోవాకి మామూలుగా గోధుమ పిండి ఉంటుంది కదా, అది చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలాగా కలిపేసుకుని ఈ ఇంతంత ఉండలు చేసి నీళ్ళల్లో పడేయాలి. ఎన్ని నీళ్ళు అంటే దాన్ని చూసుకుని దానికి తగినన్ని నీళ్లు పోసుకోండి. పోసుకుని ఒక గ్లాసున్నర వచ్చేట్టు పోసుకోండి పాలు. పోసుకుని ఒక గంట అయ్యాక అవన్నీ ఇలా పిసకాలి పిసకాలి పిసకాలి, బాగా ప్రెస్ చేయాలి, ఇలా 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 అని. అప్పుడేం చేయాలి, పాలు వస్తాయి. ఇదేమో వడగట్టాలి. జల్లెడలో వేసేసి బాగా ఇలా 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 అంటే చెత్త అంతా బయటకు వచ్చేస్తుంది. అది పారేయాలి. ఈ పాలేమో ఉంచుకోవాలి. పాలు కూడా ఒక గంట సేపు అలా ఉంచాలి. ఉంచాక పైన నీళ్లు తేరుకుంటాయి. ఆ నీళ్ళన్నీ బయట పారపోసి ఆ పాలు ఎట్టి పెట్టుకోవాలి. ఈలోపు ఏం చేయాలి, స్టవ్ మీద బాండీ పెట్టుకుని బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని బెల్లం కరగాలి. కరిగి పొంగులు రావాలి. పొంగులు వచ్చి ఇట్లా అది కూడా ఉండపాకం రావాలి. నీళ్ళల్లో వేస్తే ఇలా ఉండ రావాలి. వచ్చినప్పుడు ఈ పాలు పోసేయాలి. అందులో పోసేసి కలుపుతూ ఉండాలి. ఈ పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలని అందులో పోసేయాలి. బాగా ఇలాచీ పౌడర్ వేయండి అందులో. బాగా కలుపుతూ ఉండాలి. కలిపేస్తే ఏమవుతుంది, దగ్గర పడుతుంది. దగ్గర పడితే ఓ ఇంత గిన్నె నెయ్యి పడుతుంది. ఒక్కొక్క చెంచా ఒక్కొక్క చెంచా వేసుకుంటూ కలపాలి. అది అయిపోతే మళ్ళీ వేయాలి, అది అయిపోతే మళ్ళీ వేయాలి. అట్లా లాస్ట్ వరకు ఏమవుతుంది, నూనె నెయ్యి విడిచేస్తుంది. నెయ్యి ఇంకా తీసుకోదు లాస్ట్లో, అదే గుర్తు. అప్పటికే అయిపోయింది అనమాట. దాన్ని తీసి ఒక ట్రేలో పోసుకుని కొంచెం వేడిగా ఉండగానే కట్ చేసుకోవాలి. మరీ వేడి కాదు, గోరువెచ్చగా ఉండగా కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకుంటే చల్లారాక ముక్కలు వస్తాయి. ఇట్లా బోర్లు ఇచ్చేస్తే ముక్కలు కిందకు వచ్చేస్తాయి. అంతే, గోధుమ హల్వా, బందరు గోధుమ హల్వా రెడీ. స్వీట్ షాపుల్లో కూడా దొరుకుతాయి, కానీ మనంత బాగా చేయరు. నేను అంత బాగా చేశాను. మీరు కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది గోధుమ పిండి కలుపుకోవాలి ఫస్ట్. తర్వాత ఆ ఇట్లా ఉండల్లాగా చేసేసి, చిన్న చిన్న ఉండల్లాగా చేసేసి నీళ్ళు పోసి నానబెట్టాలి. గంట సేపు నానబెట్టాలి. నానబెట్టాక ఇలా పాలు పిండాలి. ఇలా పిసికేస్తే పాలులాగా వస్తాయి. అవి ఒక గిన్నెలో పోసుకోవాలి. మిగతా ప్రాసెస్ తర్వాత. ఆ గోధుమ ఇప్పుడు ఇందాక గోధుమ పిండిని నీళ్ళల్లో పిసికాం కదా, ఆ పిసికింది ఇలాగా వడగొట్టాలి. ఈ జల్లెట్లో వేసేసి వడగొట్టేసేయాలి. ఇలా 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 అనేస్తే ఈ చెత్త అంతా వస్తుంది. ఈ చెత్తను తీసేసి మనం ఏం చేయాలి, ఈ పాలు, ఇగో పాలు ఇలా వచ్చాయన్నమాట. పాలు చూసారా, సరిగ్గా కనపడుతుందా? పాలు ఇలా వస్తాయి. ఇప్పుడు వీటికి మూత పెట్టి అట్టి పెట్టి పైన నీళ్లు తేరుకుంటాయి, ఆ నీళ్లు పారబోయాలి. నెక్స్ట్ తర్వాత ఇది బందర్ హల్వా అండి. బందర్ హల్వాని ఏం చేశానంటే, పాలు చూపించే కదా, గోధుమ పిండి తడిపెట్టడం, అది ముక్కలు చేసి నీళ్ళల్లో గంట నానబెట్టడం, తర్వాత పాలు తీయటం, వడబోయటం, ఇంతవరకు చూపించాను. అయితే ఇప్పుడేంటి, పంచదార పాకం పట్టాలి. 2.5 గ్లాసులు పంచదార పాకం పట్టి 2 గ్లాసులు పిండిని ముద్ద చేసి అలా పాలు తీయాలి. తర్వాత పంచదార వేసి అది పాకం కొంచెం తీగ పాకం వచ్చాక ఈ పాలు అందులో పోసేయాలి. పాలు బాగా కలిపేసి అందులో పోసేసి ఇలా నెయ్యి వేస్తూ ఇలా కలపాలి. అడుగంటకుండా కలపాలన్నమాట. ఈ పొయ్యి దగ్గరే ఉండాలి మనం, అడుగంటకుండా కలపాలి.
ముక్కలు కోయటానికి వచ్చాయండి, బాగా వచ్చాయి.
కలిపాక ఈ కలర్ ఎలా వచ్చింది, నేను కలర్ వేయలేదండి, కలర్ ఎలా వచ్చింది అని అడుగుతారా? ఒక బూర్లు ముక్కుడులో కొంచెం పంచదార వేయాలి. ఇగో ఇంత పంచదార వేసేసి అది హైలో పెట్టి ఇలా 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 వేపేయాలి. వేపేస్తే అది ఏమవుతుందో, అది దాని నీళ్లు పోయక్కర్లా, దానంతట అదే కరిగిపోయి ఈ కలర్ వచ్చేస్తుంది, ఈ కలర్ వచ్చేస్తుంది. అప్పుడేం చేయాలి, గబగబా తీసేసి ఆ పొంగి పొంగేది ఇందులో పోసేయాలి. ఈ పంచదార పాకంలో పోసేసి అప్పుడు ఆ పాలు పోసేయాలి. పోసేసి ఇలా కలపెడుతూ ఉండడమే.
అది జీడిపప్పులు వేయించి వేస్తాను. ఇంకా ఇంకా ఉడకాలి. ఉడికాక అప్పుడు ఇదిగోండి జీడిపప్పులు కూడా వేయించి వేసాను. ఇక నెయ్యి బయటకు వస్తుంది, ఇంకా అయిపోవచ్చింది. తీసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇక అయిపోయిందండి గోధుమ హల్వా, బందర్ హల్వా రెడీ. అది ఇందాక నూనె నెయ్యి బయటకు వచ్చేసింది కదా, అది ప్లేట్లో రాసే నూనె నెయ్యి రాసేసి అందులో వేసేసాను. కట్ చేస్తే వస్తే ఓకే, కట్ చేయకపోయినా కూడా ఒక డిష్లో పెట్టుకుని అదే తినడం. అది వస్తుందేమో అనుకుంటున్నాను, అలా రాకపోతే మామూలుగా తినడమే. అది బాగుంది చూసారా ఎంత బాగుందో. అది మీరు ట్రై చేయండి, చూడొచ్చు. ఇప్పుడు మనకి ఓపిక ఉన్నా లేకపోయినా, ట్రై చేసినా ట్రై చేయకపోయినా మేము ఎంతో కష్టపడి చేస్తున్నాం వంటలు. మీరేముంది చూడొచ్చు కదా, ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియో చూడటానికి ఏమవుతుంది? చూడండి, తప్పకుండా వీడియో చూడండి, చివరి వరకు చూడండి. నచ్చితే అప్పుడు మీరు చేసుకుందరు కానీ లేకపోతే లేదు. అబ్బో ఇంత శ్రమ మేమేం పడతామండి అంటారా? ఓకే, చూడండి, చివరి వరకు చూడండి. ఓహో మేడం బాగానే చేశారు అనేది తెలుస్తుంది. నా వరకు నేను బాగుంటేనే పెడుతున్నానండి వీడియోలు. అన్ని వీడియోలు కూడా బాగుంటేనే పెడుతున్నాను. ఇప్పుడు 150 వీడియోలు పెట్టాను. పెట్టింది పెట్టకుండా పెట్టాను. ఒకటో రెండో తప్పించి బూందీ మొన్న మా తోడుకోడలు తీసింది కదా అని నేను దూశాను. ఆ బూందీ వీడియో కూడా పెడతాను. అయ్యో అది పెట్టిందే కదా అని మీరు అనొచ్చు, కానీ నేను దూశాను అది పెడదామని అది. అంతేగాని అన్నీ బాగున్న వీడియోలే పెడతానండి, బాగుంది ఏది పెట్టను. మీరు ట్రై చేసుకోవాలి. మేడం మీరు చెప్పినట్టు రాలేదు అంటే నేనేం చేయలేను. బాగున్నాయి అనుకుంటే చూడండి, నచ్చినాయి అనుకుంటే వీడియో చూడండి. సరేనా? రైట్.